నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతం అవుతున్నారా ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా అయితే రండి విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో వివరాల కొరకు సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ లైఫ్ కోచ్ బాల త్రిపుర సుందరి ఉపాసకురాలు శ్రీమతి సుధాగారు మంత పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి నమస్కారం బాగున్నారు సుధాగారు లక్ష్మీ యోగం మాకు కలగాలి అని కోరుకోని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు ఏ అవధూతలో అయి ఉంటారు కానీ అవధూతలు మన వీడియోలో ఎందుకు చూస్తారు మనకు కావాల్సింది సామాన్యులు లక్ష్మీ యోగం కావాలి రకరకాల ఈతి బాధలతో బాధపడుతున్నాము మాది మాది ఫలానా నక్షత్రం లేకపోతే మాది ఫలానా రాశి మా ఫలానా లగ్నం ఎందుకండి మాకు మా జీవితాలు ఇంతైనా మాకు లక్ష్మీ యోగం అనేది ఉండదా అని అడుగుతుంటే కష్టం వరకైనా ఉంటుంది అవును తప్పక ఎలా తెలుసుకోవాలి ఒకవేళ ఏదైనా బ్లాకేజ్ ఉంటే దాన్ని ఎట్లా క్లియర్ చేసుకోవాలి తప్పక నాకు ఒక్కసారి వివరిస్తారా తప్పక మాట్లాడదాం లక్ష్మీ యోగాలు అనేది నువ్వు అన్నట్టు కొత్త గొప్ప అందర్ జాతకాల్లోనూ ఉంటుంది ఫస్ట్ థింగ్ అదే ఎందుకంటే అందరూ సంపాదించుకుంటున్నారు ఈ కాలంలో అదే అదేంటంటే ఎత్తు తగ్గులు ఎంత ఎంత ఉంది ఎంత లేదు పర్సంటేజ్ అనుకుందాము ఎంత మోతాదులో ఉంది అనుకుంటాం అంటే ఏంటంటే ఎంత బలంగా ఉంది అనుకోవడం అనేది చూసుకోవాలి జనరల్గా మాట్లాడుకోవాలి అంటే మనం లక్ష్మీ యోగాలు కానీ ఎనీ యోగం ఫర్ దట్ మ్యాటర్ మన లగ్నం నుంచే చూస్తాం అంటే ఏంటంటే బర్త్ లో మనకి రాసి ఉంటుంది లగ్నం ఉంటుంది ప్లస్ దశా విశేషాలు ఉంటాయి మన దశా విశేషాల గురించి కూడా చాలా మాట్లాడుకున్నాము బట్ ఇవన్నీ ఉన్నప్పుడు ఇవంతా కలయిక కదా ఈ మూడు కలిసినప్పుడు మనకి ఒక యోగం అనేది ఫామ్ అవుతుంది అసలు యోగం అంటే ఏంటి అంటే రెండు ప్లానెట్స్ కలిసి ఉన్నా లేకపోతే కేంద్ర కోణాల్లో ఉన్నా లేకపోతే బెనిఫిట్స్ న్యాచురల్ బెనిఫిట్స్ మనమేమో జూపిటర్ అంటే గురు గురుడు అంటే అందరికన్నా బెస్ట్ బెనిఫిట్ కదా గురువు కానీ లేకపోతే వీనస్ శుక్రుడు కానీ లేకపోతే బుధుడు వీళ్ళందరూ ఎగ్జాల్టేషన్లో ఉన్న ఓకే సో ఇలాంటి యోగాలు అనేవి ఫామ్ అవుతాయి అండ్ ఆల్సో రెండు మోర్ దెన్ టూ ప్లానెట్స్ ఇన్ ఎనీ వన్ హౌస్ అంటే ఒక్కొక్క దాంట్లో భావం అంటాం ఇప్పుడు పన్నెండు రాసులే మళ్ళీ పన్నెండు భావాలే పన్నెండు అవే ఇల్లులు అయ్యాయి అంటే ఇల్లులు అంటే ఫస్ట్ ఏంటంటే మనం లగ్నం అంటాం ఉదయించే సూర్యుడు నువ్వు పుట్టావు కనుక అది లగ్నం అనుకుంటాము రెండో ఇల్లు సెకండ్ భావం అంటే ఫైనాన్షియల్ స్టేటస్ చెప్పడానికి అది ఉంటుంది అలాగే మనం చూసామంటే లెవెన్త్ హౌస్ చూస్తాం నువ్వు పుట్టిన లగ్నం నుంచి యోగాలన్నీ చూడాలన్నమాట ఓకే సో లెవెన్త్ హౌస్ సెకండ్ హౌస్ అండ్ నైన్త్ హౌస్ అంటే భాగ్యాధిపతి ఉన్నాడో చూసినప్పుడు ప్లస్ కాంబినేషన్ ఆఫ్ జూపిటర్ అండ్ వీనస్ శుక్రుడు ప్లస్ గురుడు వీళ్ళందరితో కాంబినేషన్ అంతే లక్ష్మీ యోగాలు అనేవి ఫామ్ అవుతాయి దీంట్లో ఏంటంటే దారిద్ర యోగాలు ఉంటాయి అలాగే లక్ష్మీ యోగాలు ఉంటాయి అంటే ఎంత మోతాదులో ఉంటాయి అనేది చూసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే మనకి ఏదైనా ఈజీగా అయిపోతే హ్యాపీ ఫీల్ అవుతాం ఏదైనా కష్టపడ్డాం అంటే అయ్యో కష్టపడుతున్నాం అనుకుంటాం కష్టపడిందేమి రాదనేది ఒకటి క్వశ్చన్ నిలబడదు నిలబడదు దట్ ఓకే బట్ కష్టపడినా అది బాధ బా సో ఇన్ని పొజిషన్స్ ఉంటాయి దాంట్లో కొంతమంది ఏంటంటే పుట్టినప్పుడే వాళ్ళు సంపదతో పుడతారు గోల్డెన్ స్పూన్తో సిల్వర్ స్పూన్ గోల్డెన్ స్పూన్ ప్లాటినం స్పూన్ ఇప్పుడు సో అలా కూడా ఉంటాయి కానీ జనరల్ గా మనం చూడాలి చూసాము అంటే సెకండ్ లార్డ్ లెవెన్త్ లార్డ్ వాళ్ళ కలయిక ఉన్నా లేకపోతే వాళ్ళు ఎగ్జాల్టేషన్ లో ఉన్నా లేకపోతే కోణాల్లో ఉన్నా ఈ యోగాలు అనేవి ఫామ్ అవుతాయి ప్లస్ నైన్త్ లాడ్ ఆల్సో సో ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క లార్డ్స్ అంటే లార్డ్ అనేవి డిఫరెంట్ అయిపోతాయి కనుక తప్పక ఒక్కొక్క లగ్నానికి మనం మాట్లాడుకోవచ్చు మరి ద్వాదశ రాశుల గురించి రాశి కాని లగ్నం కానీ ఏది ఎలా ఉంటుంది అనేది ఒకసారి వివరంగా తెలియచేయండి ఇప్పుడు సే మేష మేష రాశి గురించి కానీ లేకపోతే మేష లగ్నం గురించి కానీ మీరు చెప్తున్నప్పుడు ఒకవేళ వాళ్ళకి ఇలా యోగం ఫామ్ అవుతుంది ఒకవేళ ఫామ్ కాకపోతే ఎట్లాంటి పరిహారాలు చేసుకోవచ్చు ఒక పరిహారం మాట్లాడుకుందాం వివరంగా మనం మాట్లాడుకు మరి మొదలు పెట్టారా మరి మిథున లగ్నం వాళ్ళకి లేదా మిథున రాశి వారికి లక్ష్మీ యోగం ఎలా కలుగుతుంది లక్ష్మీ యోగం జనరల్ గా మనం ఫైనాన్షియల్ సిచ్యువేషన్ కూడా మనం చెప్పగలం యాక్చువల్ గా జాతకం చూసేసి సెకండ్ లాడ్ బట్టి మనకి లెవెన్త్ లార్డ్ పట్టి ఓకే ఇక్కడేమో కుజుడు అయ్యాడు ఇక్కడేమో చంద్రుడు అయ్యాడు సపోజ్ కుజుడు ఎగ్జాల్టేషన్ ఉన్నా కొంచు మకరంలో ఉన్నా మకరంలో ఉన్నా కానీ ఈ లగ్నం వాళ్ళకి అయింది అలాగే మనం చూసామంటే ఈ లగ్నం వాళ్ళకి సెకండ్ లాడ్ అవేమో మనకి చంద్రుడు అయ్యాడు ఆయన పన్నెండో ఇంట్లో అవుతాడు సో రెండు ఎగ్జాల్టేషన్ గా ఉండవు రెండు ప్లేసెస్ లాగానే కన్సిడర్ చేస్తాం అంటే ఏంటంటే అది బ్యాలెన్స్ అవుతుంది అని చెప్తాం లక్ష్మీ యోగం కింద కన్సిడర్ చేసినా కూడా అది మోతాదు అంత ఎక్కువ ఉండదు పర్సంటేజ్ ఎక్కువ ఉండదు అని చెప్పగలం అనమాట కానీ ఈ లగ్నం వాళ్ళు కానీ బుధుడు లగ్నాధిపతి ఎగ్జాల్టేషన్ ఉంటే కన్యాలో కనుక బుధుడు ఉంటే కరెక్ట్ బాగుంటుంది అద్భుతం అద్భుతమా అద్భుతం సూపర్ అలాగే మనం చూసామంటే మనకి టెన్త్ లార్డ్ ఎవరు జూపిటర్ గురువే గురువు ఎప్పటికైనా సరే ఎగ్జాల్టేషన్ సెకండ్ అవును ఇంకేం ఎప్పటికైనా మనకి ఇచ్చేవాడు ఎవరు గురువే ఎక్కువ ఇస్తారు సెకండ్ హౌస్ సో సెకండ్ హౌస్ ఎప్పుడు ఫార్టీఫై అయిందో లేకపోతే ఎక్స్పాండ్ ఉందో తప్పక ఫైనాన్షియల్ సిచ్యువేషన్ అనేది చాలా బాగుంటుంది సంపద అనేది అంతులేని సంపద వస్తుంది అలాగే మనం చూసామంటే శని శని ఎవరు మనకి నైన్త్ లోడే ఎయిత్ నైన్త్ లోడే నైన్త్ లోడ్ కింద కూడా వ్యవహరిస్తారు కదా ఆయన ఎగ్జాల్టేషన్ ఇక్కడ ఐదో ఇంట్లో ఇంకా ఐదు కూడా సంపదకే కదా మరి సో చదువులో వాళ్ళు బాగా పైకొస్తారు అండ్ ఆల్సో ఏంటంటే ఇంటి పరిస్థితిని చూసుకు చూసుకుంటూ పిల్లల్ని సాదుకుంటూ అన్ని పరిస్థితులు చూసుకుంటూ అన్ని చూసుకుంటూ ఉంటారు కరెక్ట్ అది సింపుల్ వర్డ్ అది ఉండి అలాగే సంపద అనేది వాళ్ళు సాధిస్తారు అనేది చెప్పచ్చు అనమాట సో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి మనకి లగ్నాధిపతి కూడా స్ట్రాంగ్గా ఉండాలి అంటే ఏంటి ఆయు కరకుడు మనకి శని అయ్యాడు ఇక్కడ ఆయు కరకుడు అండ్ ఆల్సో ఏంటంటే లగ్నాధిపతి మనకి ఇవ్వాలి ఆయుక్ కూడా ఇవ్వాలి అంటే ఏంటి లాంచ్ పెట్టి ఇవ్వాలి లాంచ్ పెట్టి ఇస్తేనే మనకి సంపద కూడా మనకి ఎక్కువ పెట్టుకోవడానికి సపోజ్ బ్యాంక్ అకౌంట్ లో అన్నాడు చేర్చుకోవాలి అన్నప్పుడు ఇవన్నీ జరుగుతాయి కదా అదే కదా అది మోస్ట్ ఇంపార్టెంట్ చాలా మంది ఏంటంటే ఇవి ఉన్నాయి నాకు కాల్స్ వస్తూ ఉంటాయిగా మాకు ఈ పొజిషన్ లో ఇవన్నీ ఉన్నాయి నాకు ఎందుకు డబ్బు రావట్లేదు అని వాళ్ళు ఉంటారు అలా అడిగినప్పుడు ఏంటంటే మన దశా విశేషాలు చూసుకుంటాం పీరియడ్ పీరియడ్ వాళ్ళకి కరెక్ట్గా ఆ పీరియడ్లు వస్తే ఎక్కడ ఏమున్నాయో ప్లేస్మెంట్ చూసుకుని ఆ పీరియడ్ వచ్చినప్పుడు తప్పక వాళ్ళు పైకి వెళ్తారని చెప్పగలం కానీ మీరుంటూ అది ఉండి ఆ పనులు చేసుకుంటూ ఉంటే జరుగుతుంది అంతే కదా సో వీళ్ళకి మరి పరిహారం కింద కింద పరిహారం సపోజ్ సెకండ్ లాట్ కి మనం ఎక్కువ చేయాలి అంటే ఏంటంటే మనం చంద్రుడికి చేయాలి చంద్రుడికి చేయాలి అంటే సోమవారం సోమవారం రుద్రాభిషేకం చేయించుకోవడం అలాగే గణపతి పూజలు చేయించుకోవడం వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట ఎందుకు ఇంపార్టెంట్ అంటే మనకి ఆబ్స్టికల్స్ రాకూడదు మోస్ట్ బిజినెస్ పీపుల్ కి ఆబ్స్టకల్స్ ఉంటూనే ఉంటాయి సో కంటిన్యూస్ గా నిత్యం చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ నేను లక్ష్మీదేవి చేసుకోవాలని అందరికి చెప్తూనే అది కూడా నిత్యం చేసుకోవచ్చు చేసుకోవచ్చు బ్యూటిఫుల్ అండి చాలా అద్భుతంగా వివరించారు మరి నెక్స్ట్ ఎపిసోడ్ లో కర్కాటక రాశి లేదా కర్కాటక లగ్నం వాళ్ళకి లక్ష్మి యోగం అనేది ఎలా పడుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం థ్యాంక్ యూ అండి నమస్తే